Hi friends, welcome back to our channel JA latest collection అండి. ఇది వచ్చేసి మనకి సెమీ మంగళగిరి పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. Premium quality, heavy quality, first quality అండి. ఇందులో ఇమిటేషన్ కూడా ఉన్నాయి, బట్ ఇది వచ్చేసి ప్రీమియం క్వాలిటీ. అండ్ ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేసాం, చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చింది. అలానే చాలా మంది కస్టమర్స్ రీస్టాక్ అడుగున్నారు, సో రీస్టాక్ చేశానండి. అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి. బాటమ్ వచ్చేసి మనకి బిగ్ బార్డర్, కంచి బార్డర్, కంప్లీట్గా గోల్డెన్ సారీ వీవింగ్ బార్డర్, బార్డర్లో వచ్చేసి పీకాక్ డిజైన్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా పీకాక్ డిజైన్, అలానే ఒక జరీ వీవింగ్ బుటీ, అలానే జరీ వీవింగ్ చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది. కంప్లీట్గా వీవింగే కానీ మనకి ఫినిషింగ్ అనేది జస్ట్ నార్మల్గానే ఉంటుంది. అండ్ టాప్లో కూడా మీడియం సైజ్ బార్డర్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్కి, చిన్న చిన్న అకేషన్స్కి, పెట్టుబడి సారీస్గా కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఇంకోటి వచ్చేసి ఈ ఫ్యాబ్రిక్ వాషబుల్ ఉంటుంది. సో మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుంది. కలర్ వచ్చేసి మంచి డార్క్ పర్పుల్ షేడ్ అండి. అండ్ టాప్లో medium size zari border, running పళ్ళు, పళ్ళుకి వచ్చేసి టాజల్స్, అండ్ బాటంలో వచ్చేసి మనకి బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఇలా చెక్స్ ప్యాటర్న్లో ఉంటుందండి. అండ్ వీవింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఫినిషింగ్ మనకి ఫ్రంట్ సైడ్ ఎలా ఉంటుందో బ్యాక్ సైడ్ కూడా అదే విధంగా ఉంటుంది. ఇంతకు ముందు తీసుకున్న కస్టమర్స్ కూడా రిపీటెడ్గా అడుగుతున్నారు. సో దాన్ని బట్టి మన క్వాలిటీ అనేది ఎలా ఉంటుందో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆల్ ఓవర్ శారీ అండి. 6 ఫీట్ హైట్ ఉండే వాళ్ళకు కూడా సఫిషియెంట్గా సరిపోతుంది. వాషబుల్ ఉంటుంది, మంచి skin friendly falling material. And ఇది శారీలో ఇంట్రెస్ట్ లేని వాళ్ళు లాంగ్ ఫ్రాక్స్ అలానే లెహెంగాస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. శారీ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మనకి ఒకేలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మంచి డిజైనర్ వేర్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూడండి, మంచి మనకి రోజ్ పింక్ కలర్లో డార్క్ షేడ్ వస్తుంది. కంప్లీట్గా ఇది వచ్చేసి మనకి పైతానీ స్టైల్లో జరీ అలానే థ్రెడ్ వీవింగ్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, మనకి చూడడానికి ఇలా భయంకరంగా అనిపిస్తుంది కానీ ఫినిషింగ్ అనేది చాలా నార్మల్గా ఉందండి. అంటే మన డే అంతా కూడాను ఈజీగా క్యారీ చేయొచ్చు. అంటే మనకి ఈ జరీ అనేది ఇన్సైడ్ కొంచెం ఇట్లా కనిపిస్తుంది, బట్ ఫ్రంట్ సైడ్ అయితే చాలా క్లాసీ లుక్ వస్తుంది. ఇలాంటి బ్లౌజెస్ మనం వేరే వేరే శారీస్కి కూడాను సెట్ చేసుకోవచ్చు. యాక్చువల్ కాస్ట్ ఇవన్నీ కూడా 1100 1200 వరకు సేల్ చేస్తున్నారు. మనం వచ్చేసి 1090 అలా సేల్ చేయొచ్చు. బట్ మీకు ఇచ్చే ఆఫర్ ఏంటంటే మీరు వీడియోకి లైక్ చేసి ఆర్డర్ చేసినట్లయితే జస్ట్ 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. డెఫినెట్గా శారీ ఆర్డర్ చేసేవాళ్ళు మీరు లైక్ చేసి మీ లైక్ నెంబర్ కనిపించేలాగా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేయండి. డెఫినెట్గా మీకు 950 ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మంచి మస్టర్డ్ అలానే గోల్డెన్ ఎల్లో షేడ్ ఉంది. బ్లౌజ్ కూడా చూడండి, మనకి మెరూన్ అలానే పింక్ షేడ్లో ఉంటుంది. అండ్ ఇలాంటి బ్లౌజెస్ ఉన్న శారీస్ డెఫినెట్గా ట్రై చేయండి అండి. ఎందుకంటే మనకి ఒక బ్లౌజ్తో మల్టిపుల్ శారీస్కి మనం సెట్ చేసుకోవచ్చు. సో ఇలాంటి బ్లౌజెస్ ఉన్న శారీస్ బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్న డెఫినెట్గా మీరు ట్రై చేయండి. జస్ట్ 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
And one more beautiful colour combination. ఇది కొంచెం మనకి వీడియోలో లైట్ షేడ్ వస్తుంది, బట్ ఇది వచ్చేసి మనకి emerald green colour. 950 rupees free shipping అండి. జీపే, ఫోన్పే మాత్రమే ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఎవరైనా మార్నింగ్ షార్ట్ వీడియో మిస్ అయ్యింటే చెప్తున్నానండి, ఆల్రెడీ ప్రీ బుకింగ్ ఆర్డర్స్ అన్నీ కూడాను డిస్పాచ్ అయిపోయాయి. సో మ్యాక్సిమం 3 to 5 డేస్లో మీకు పార్సల్ అనేది రీచ్ అయిపోతుంది. సో ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు ట్రాక్ ఐడీస్ కావాలంటే రేపు మెసేజ్ చేయండి. And one more beautiful colour combination, onion pink కలర్లో డార్క్ షేడ్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి emerald green colour. And one more beautiful colour combination, మంచి lavender colour combination. Colour combination చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, మనకి ఎల్లో కలర్లోనే కొంచెం గ్రీన్ షేడ్ వస్తుంది. కంప్లీట్ ఎల్లో షేడ్ రాదండి, మనకి గోల్డెన్ గ్రీన్ షేడ్లా ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you so much అండి. Thank you.